యాడికి మండల కేంద్రంలోని కోట్లాది మంది భక్తులు సుమారుగా ఐదు వందల సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా పార్టీలకు సంబంధం లేకుండా అన్ని పార్టీల నాయకులు T D P, Y S R C P, B J P, C P I, C P M మరియు సోమవారం సాయంత్రం రామభక్తులు భారీ ఎత్తున పార్టీ నాయకులు పాల్గొని ఈ శోభాయాత్రను విజయవంతంగా ముందుకు నడిపించారు. అన్ని పార్టీల నాయకులు కలవడంతో అందరూ ఒక్కసారిగా ప్రజల్లో జై శ్రీరామ్ అంటూ ఉత్సాహం కనబరిచారు. పురవీధుల గుండా బాణసంచా కాలుస్తూ జై శ్రీరామ్ అంటూ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం విశేషం.
కేసరి తిలకం నుదుటన పెట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.